సాధారణంగా ఏ విషయంలో సరే మన హైందవ సాంప్రదాయ ప్రకారం ముహూర్త బలం చూస్తాం. ఏ చిన్న పని చేయాలన్నా, మన ఇంట్లో ఒక కార్యక్రమం, శుభ కార్యక్రమం చేయాలన్నా, ఇంట్లో ప్రవేశించాలన్నా, పెళ్లి చేయాలన్నా, దేనికైనా సరే ముహూర్తం చూస్తాం. ఎందుకంటే ఆ ముహూర్తానికి ఉన్న బలాన్ని బట్టి ఆ యొక్క వివాహాలు కానీ ఆ ఇంటి యొక్క ఆనందం కానీ ఉంటుంది. మరి అలాంటిది జగదేక రాముడు ఆయన యొక్క మందిరంలో బాలరాముడుగా ఆయన్ని ప్రాణప్రతిష్ఠ జరుపుతుంటే ముహూర్తాలు చూడరా. మరి అలాంటి గొప్ప ముహూర్తం, ఎంతో గొప్ప ముహూర్తం మరి ఈ రోజున నిర్ణయించడం జరిగింది. మరి ఈ ముహూర్తానికి బలం ఏంటో అనేది ఒక్కసారి మనం ముందుకు చూద్దాం రండి. దీన్ని University of Applied Vedic University నుంచి శ్రీ రాఘవేంద్ర గారు తెలియజేస్తున్నారు. విగ్రహ ప్రతిష్ఠ ముహూర్తం జనవరి 22 మధ్యాహ్నం 12:29:8 అండి. అక్కడి నుంచి 12:30:32, అంటే ఈ ప్రాణ ప్రతిష్ఠ మొత్తం కూడా సుమారు 84 సెకండ్లో పూర్తవుతుంది. ఆ తర్వాత ఈ ముహూర్త బలం ప్రకారం ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచిస్తే, అంటే ఈ మందిరం మన తిరుపతిలాగా దినదినం అభివృద్ధి చెందుతూ ఇంకా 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 అనేక మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఆకర్షించే శక్తి ఉందా అని అంటే ఈ ముహూర్తానికి 13 పైగా యోగాలు ఉన్నాయి. మనం ఈ యొక్క జాతక చక్రం వేసినప్పుడు వాటిలో యోగాలు ఉంటాయి. ఆ యోగాల్లో ఈ ముహూర్త బలానికి 13 యోగాలు ఉన్నాయండి. మరి దీంట్లో ఏంటంటే మనం చూసినప్పుడు ఈయన యొక్క జన్మరాశి, ఈ యొక్క ముహూర్తం యొక్క జన్మరాశి వృషభం, తర్వాత లగ్నం మేషం. దీనికి ఏంటంటే ఈ యొక్క ముహూర్తంలో ఫస్ట్ మనం గ్రహించాల్సింది మొత్తం 13 యోగాలు అనుకున్నాం కదా, దాంట్లో మొదటిది పసయోగం. పసయోగం జన్మరాశి వృషభం, లగ్నం మేషం. ఈ యొక్క సాజిటరియస్ అంటే ధనుస్సులో కుజుడు, బుధుడు, శుక్రుడు ఉంటాడండి. ఇది మహాయోగం ఏర్పడినట్టు మనకి తెలుస్తుంది. ఈ పసయోగం చాలా గొప్పది. దీని ప్రకారం పరాశర మహర్షి రాసిన దీనికి ఆధారం ఏంటంటే పరాశర మహర్షి రాసిన ధర్మశాస్త్ర ప్రకారం. ఈ పరాశరుడు మేము ఎప్పుడు వినలేదండి అంటారేమో. ఈయన వశిష్ఠుడు అంటే రాముడికి గురువు, ఆయన యొక్క తండ్రి అండి. వశిష్ఠుడే ఇంత గొప్పవాడైతే ఆయన తండ్రి ఇంకెంతో మీరే ఆలోచించుకోండి.
గ్రహాలు 7 గ్రహాల్లో 5 ఇళ్లలో మాత్రమే ఉండాలి. ఉంటేనే దాన్ని పసయోగం ఉన్నట్టు లెక్క. ఇప్పుడు మనం జాతక చక్రాలు వేసేటప్పుడు చిన్న చిన్న రూమ్స్ లాగా మనం కడుతూ ఉంటాం. దాంట్లో ఆ గ్రహాలు 5 ఇళ్లల్లో, 7 గ్రహాలు కలిసి 5 ఇళ్లల్లో ఉండాలి. ఒకటి ఫస్ట్ దాంట్లో సూర్యుడు, రెండో దాంట్లో చంద్రుడు, మూడో దాంట్లో మంగళుడు, బుధుడు ఉంటాడండి. నాలుగో దాంట్లో గురుడు ఉంటాడు. ఆ తర్వాత ఐదో దాంట్లో శని ఉంటాడు. ఈ మహాయోగం వలన ప్రయోజనాలు ఏంటి అంటే, ఈ యోగం అంటే ఈ యొక్క రాముడు ఈ మందిరం ఇతడు ధర్మాత్ముడుగా ధర్మంగా ఉంటాడు, ధార్మిక పనులు చేస్తారు. అంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం చూసారా, అనేక కార్యక్రమాలకి వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇది వ్యక్తులకైనా సరే, ఒక వ్యక్తి కనుక అయితే అతడు చాలా ధర్మాత్ముడుగా ఉంటాడు, అతడు ధార్మిక పనులు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇక్కడ ఈ మందిరానికి ఎవరు ధన సహాయం చేయాలంటే అందరూ చేయలేరండి. ఎవరైతే ఆయన కృపకు లోబడి ఉంటారో, ఎవరైతే ధర్మంగా సంపాదిస్తూ ఉంటారో వారు మాత్రమే దీనికి సహాయం చేయగలుగుతారు. అందుకనే మనకి ఇక్కడ చూస్తుంటే కొంతమంది కొన్ని వర్గాలు అసలుకి వాళ్ళు ఇది ఇవ్వడానికి ఇష్టపడరు, దేవుడు ఈ ట్రస్ట్ వాళ్ళు తీసుకోవడానికి ఇష్టపడరు. కానీ ఆయనకు వచ్చే సాధారణంగా అమెరికా నుంచి కష్టపడిన మన ఎన్ఆర్ఐలండి, అక్కడ వాళ్ళ దగ్గర బ్లాక్ మనీ ఏమి ఉండదు. వాళ్ళు తర్వాత ఎప్పటి నుంచో ధార్మికంగా పనిచేసి వ్యాపారాలు చేస్తున్న ఈ టాటాలు, బిర్లాలు ఇలాంటి వారంతా కూడా చాలా గొప్ప సహాయం చేశారు. వాళ్ళకి 3200 కోట్లు కావాలంటే 8000 కోట్ల పైగా ఇంతవరకు సహాయం అందినట్టు పోగట్ట. అంతేకాకుండా రాజకీయ నాయకులు కూడా దీని దగ్గరికి ఎవరు మటుకు వాళ్ళు రాలేరండి. ఇంతవరకు చూసాం, 75 సంవత్సరాలు గడిచిన ఈ స్వతంత్ర భారతదేశంలో ఎవరండి రాముడి మందిరం గురించి పట్టించుకుంది? ఎందుకంటే ఎవరు మటుకు, ఎందుకంటే ప్రతి వాడు కరప్టే. ఒకడేమో చైనా నుంచి పార్టీల లంచాలు తీసుకుంటాడు, ఇంకోడేమో అక్కడి నుంచి ఇక్కడి నుంచి రకరకాలుగా అమెరికా నుంచి కిక్ బ్యాక్స్ అవి ఇవి తీసుకునేవాడు ఎవడు కూడా ఈ మందిరానికి కట్టడానికి సాహసించలేడు. శ్రీరాముడు దాన్ని ఒప్పుకోడు. మరి ఈ రోజున మోడీ యోగి ఇద్దరి కాంబినేషన్లో ఈ యొక్క రామ మందిరం వస్తున్నదంటే దానికి కారణం ఏంటంటే ఈ యొక్క పసయోగంలో ఉన్న లక్షణం. ఈ పసయోగంలో లక్షణం ఎవరిని పడితే వాడిని దగ్గరికి చేరనివ్వదండి. రెండవది అనుపయోగం. చంద్రుడి నుంచి 12వ ఇంట్లో ఏదైనా గ్రహం ఉంటే అనుపయోగం కలుగుతుంది అని చెప్తారు.
మరి ఈ యొక్క మనకి చూసుకుంటే 12వ దీంట్లో గ్రహం ఉంది కాబట్టి ఈ అనుపయోగాన్ని దాని లాభాలు లక్షణాలు చూద్దాం చూడండి. ఈ యొక్క మందిరంలో కానీ ఈ యొక్క క్షణంలో జన్మించిన బిడ్డలు కానీ దేహం దృఢంగా ఉంటుంది, రాజసం ఉట్టి పడుతుంది, మనసు సున్నితంగా దయగా దయాళంగా ఉంటారు, ఖరీదైన వేషధారణ కోరుకుంటాడు, అయినా వెన్నలాంటి మనసు కలిగి ఉంటారు, ప్రజలతో సున్నితంగా వ్యవహరిస్తారు. ఇవి మనుషులకి సంబంధించినవి. అదే రాముడు విగ్రహ ప్రతిష్ఠ అయినప్పుడు ఆయన ఎలాగుంటాడంటే ఆయన విగ్రహం చాలా దృఢంగా ఉంటుంది. నిజంగా ఆయన విగ్రహాలని ఏరి కోరి దేశం మొత్తంలో ఎక్కడ స్ట్రాంగ్ అయిన రాయి ఉందో, ఆ శిల ఉందో ఆ శిలను మరిచారండి. మరి రాజసం ఒట్టి పడుతుంది ఆ విగ్రహాలలో. ఈయన రాజు, ఈయన మహారాజు కాబట్టి ఆ రాజుకి దశరథ మహారాజు యొక్క కుమారుడు కాబట్టి వాళ్ళు ఎంతో సూర్యవంశం, ఎంత గొప్ప వంశం, అలాంటి వంశంలో రాజు కాబట్టి ఆయన చూస్తేనే ఆయనలో రాజసం ఒట్టి పడుతుంది. వాళ్ళు నారబట్టలు వేసినా సరే అతన్ని చూసిన వాడు ఆహా ఏంటి ఈయన ముఖంలో వర్చస్సు రాజసం ఒట్టి పడుతూ ఉంటే ఒక బ్రాహ్మణులాగా నారబట్టలు వేసుకున్నాడేంటి అని అనిపిస్తూ ఉంటుంది. మరి మనస్సు సున్నితంగా దయగా ఉంటుందండి. ఖరీదైన వేషధారణ ఈయన కోరుకుంటాడు. విగ్రహం చూడండి, కొన్ని మందిరాలు శివుడి మందిరాలు ఉంటాయి. అంటే నేను విమర్శిస్తున్నాను కాదు, శివుడికి అంటే ఆయనకి కోరికలు ఉండవు. కానీ రాముడికి చక్కగా డ్రెస్ వేసుకోవాలని, వేషధారణ చేయాలని, అని అలంకరించుకోబడాలని ఆయనకి ఎక్కువగా ఉంటుందండి. ప్రజలు ఈయన అంటే ఈ గ్రహంలో పుట్టిన వాళ్ళు ప్రజలతో సున్నితంగా వ్యవహరిస్తారు. అదే రాముడు కూడా ప్రజలందరూ అంటే తన భక్తులందరితో కూడా సున్నితంగా సరళంగా వ్యవహరిస్తూ ఉంటాడు. మూడోది ఆమల యోగం. చంద్రుడి నుంచి 10వ ఇంట్లో ఏదైనా గ్రహం ఉంటే ఆమల యోగం ఏర్పడుతుంది. ఇక్కడ 10వ గ్రహంలో శని గ్రహం ఉంది. శని చెడు గ్రహం అయినా దానికి పవర్ ఏముండదు. 10వ ఇంట్లో గ్రహం ఉండటమే దీని యొక్క ముఖ్య లక్షణం. ఈ ఆమలయోగంలో వీరికి ఏంటంటే వీళ్ళు చాలా కాలం బ్రతికి ఉంటారు ఏది మనుషులైతే. కానీ మందిరం సంగతికి వచ్చేప్పటికి ఇది చాలా దృఢంగా ఉంటుంది. ఎందుకంటే ఈ మందిర నిర్మాణమే అలా చాలా గట్టి కట్టారు. ఎందుకంటే మనకి భూకంపాలు వచ్చినా సరే ఆ భూకంపాలు ఎన్ని 7 degree 6 to 6.5 నుంచి 7 సెల్సియస్ వరకు మనకి వస్తే చాలా ఆ దేశం అతలాకుతలమైపోతుంది. అలాంటివి 7 రెట్లు వచ్చినా సరే ఈ మందిరం తట్టుకొని నిలబడేలాగా ఈ మందిరాన్ని కట్టారండి. అలాగే మామూలుగా తుఫాన్లు వచ్చినా, హుదూద్ లాంటివి ఏమైనా వచ్చినా, ఎలాంటి అవతరాలు వచ్చినా సరే తట్టుకొని నిలబడగలే శక్తి సామర్థ్యాలు ఉండేటట్టుగా దీన్ని రూపొందించారండి.
అంతేకాకుండా ఈ యోగం ఉన్నవాళ్ళు మచ్చలేని చంద్రుడిగా కనిపిస్తూ ఉంటారు. రాముడికి మచ్చ లేదండి. అలాగే గ్రహాల్లో పుట్టేవారు కూడా మచ్చ ఉంటుందండి. కాబట్టి వ్యక్తులు చూసినా సరే, దేవుని చూసినా సరే, రాముడిని ఎవ్వరూ కూడా అంతవరకు ఎందుకు, మన ఈ స్థలంలో మందిరం కడతామంటే ఆ ముస్లిం ట్రస్ట్ వాళ్ళు పిలిచి మోడీ గారు అడిగారు, అయ్యా మీకు అన్ని గుళ్ళు ఉన్నాయి కదా, అన్ని మందిరాలు ఉన్నాయి కదా, అన్ని మసీదులు ఉన్నాయి కదా, ఇక్కడ మేము కట్టుకుంటాం, అలాగా మీరు దాంట్లో పూజ చేయట్లేదు, మీరు ప్రార్థన చేసుకోవట్లేదు కదా అని అడిగినప్పుడు వారు చక్కగా అంగీకరించారండి. అంటే వీరు అంటే వారి చేత ద్వేషించబడలేదు ఇక్కడ మందిరం ఏర్పడటానికి. ఏదో కొంతమంది ఏదో కావాలి రాజకీయంగా వాళ్ళు చేస్తే చేసి ఉండొచ్చేమో, కానీ అసలైన ముస్లిమ్స్ ఎవరు కూడా దీన్ని వాళ్ళు వ్యతిరేకించలేదు. కారణం ఏంటంటే ఈ యొక్క మసీదులోకి వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహాలు కనిపించాయి. ముస్లిమ్స్ దగ్గర ఉన్న మంచి లక్షణం ఏంటంటే అక్కడ ఎవరైనా సరే మందిరాలు కానీ అలాంటి లక్షణాలు కానీ అక్కడ కుక్క మొదలైన బొమ్మలు కనుక ఉంటే అక్కడ ప్రార్థన చేయరండి. అందుకని ఈ బాబరు కట్టిన మందిరంలో కూడా వీళ్ళు ఎవ్వరూ ప్రార్థన చేసేవాళ్ళు కాదు. అది పాడుబడిన మసీదుగా ఉంది, బాబర్ మసీదు కాదు, పాడుబడిన మసీదు. అది ఇచ్చివేయటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. మరి మోడీ మన ప్రభుత్వం కూడా మేము కూడా అంతే ధీటుగా మీకు మంచి మసీదు కట్టిస్తామయ్యా అని చెప్పి 400 కోట్ల రూపాయలు పెట్టి ఒక గొప్ప మసీదు కట్టిస్తున్నారు. అది కూడా పనులు వేగవంతంగా తయారవుతున్నాయి. త్వరలోనే దానికి కూడా ఇనాగ్రేషన్ చేసుకోబోతున్నారు. ఇంకోటి ఏంటంటే లక్ష్మీ యోగం అంటే ఇన్ని ఉన్నా సరే డబ్బు లేకపోతే ఎలాగండి? మరి దీనికి ఈ విగ్రహానికి లేకపోతే ఈ యొక్క జన్మలో జన్మించిన వారికి లక్ష్మీ యోగం ఉంటుందండి. మన చూసారా, మన భారతదేశంలో వాటికన్ సిటీ తర్వాత మన తిరుపతికే లక్ష్మీ యోగం. ఎన్ని కోట్లు అండి, ఎన్ని కోట్లు ఆయన భక్తులు పంపిస్తున్నారు చూడండి. అలాంటి శక్తి ఈ ముహూర్తానికి ఉంది. ఆ లక్ష్మీ యోగం కలుగుతుంది. ఈ మందిరంలో పనిచేసేవారు కూడా ధర్మాత్ములే నిలవగలుగుతారు, కానీ ఏమాత్రం అటు ఇటుగా ఉండేవాళ్ళు ఒక్క క్షణం కూడా నిలవలేరండి. ఈ ముహూర్తం ముందు వరకు ఈ మందిరంలో ఈ యొక్క అది శిల విగ్రహంగానే ఉంటుంది. కానీ ఈ రోజున ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ శిల దేవుడిగా మారబోతున్నాడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరి ఇది ఆయన యొక్క ముహూర్త బలం. మరి ఇంత గొప్ప ముహూర్తంలో బాలరాముని యొక్క విగ్రహం ప్రతిష్ఠించబడుతుంటే ఇది మన కాలంలో, మన బ్రతికి ఉన్న కాలంలో చూడగలగటం, వినగలగటం, రాబోయే రోజుల్లో మనకు అవకాశం దొరికినప్పుడు దాన్ని దర్శించగలగటం భాగ్యం, మహాభాగ్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ కార్యక్రమం మీకు నచ్చితే మీరు గుడి గంటలు టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి మెసేజ్లు వచ్చినప్పుడు మీకు వెంటనే మీకు రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇట్లు మీ N Ramji, senior journalist and analyst. See you. దీంట్లో కొద్దిగా ఏమైనా మాతో పాటు మీరు ఏకీభవించిన విషయాలు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి, మన్నించండి మీ సహోదరునిగా.